Full pink colour with three by four hands patch and neck వచ్చేసి మీకు piping design, button finishing. So చాలా బాగుంది. మళ్ళీ చూపిస్తున్నాం మీకు లైనింగ్ వచ్చేసి full length full length lining only on Mana Handloom Sarees products మాత్రమే మీకు ఈ డ్రెస్సెస్కి ఫుల్ లెంత్ బ్యూటిఫుల్ డిజైన్స్ చూపించాను. లైక్ మీకు డిజైన్ అంతా కూడా, బట్ కొంచెం ప్లెయిన్లో కావాలి, కలనేత వస్తుందండి మీకు. త్రూ టూ థ్రెడ్స్ ఉంటాయి, బట్ ప్లెయిన్ వస్తుంది మొత్తం కూడా. మీకు ఫ్రంట్ వచ్చేసి డిజైన్ అంతా కూడా ఇలా.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. సో ఈరోజు మీకు కాటన్ డ్రెస్సెస్ అండి. So manufacturing own manufacturing by Mana Handloom Sarees. ఫుల్గా మీకు కాటన్ డ్రెస్సెస్ ఈ వీడియోలో చూపిపోతున్నాను. త్రీ సైజెస్ మీకు అవైలబుల్ ఉన్నాయి, X L, two X L, three X L. మీకు క్వాలిటీ వచ్చేటప్పటికి చాలా బాగుండబోతున్నాయి. మొత్తం కూడా cotton dresses in three models చూపిస్తాను. ఈ త్రీ మోడల్స్ కూడా చాలా బాగుంటాయండి. మెయిన్గా మీకు చెప్తుంది ఏంటంటే కాటన్లోనే వస్తాయి డ్రెస్సెస్ అన్నీ కూడా. ఎవరైతే కాటన్లో డ్రెస్సెస్ కావాలంటున్నారో మీరు ఇవి చెక్ చేయొచ్చు పూర్తిగా. ప్రైస్ కూడా రీజనబుల్ ఉంటుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు. వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు మీకు చూపిస్తున్న కాటన్ డ్రెస్సెస్లో సో ఫస్ట్ మోడల్ మీకు మొత్తం కూడా వీడియోలో కాటన్ డ్రెస్సెస్ చూపిస్తాను. ఫుల్ డ్రెస్ సెట్ అండి. అండ్ ఫస్ట్ మీకు టాప్ వచ్చేసి ఈ సెట్లో ఎంత బాగుందో చూడండి. డిజైన్ ఏదైతే మీకు ఇస్తున్నామో మీకు ఫస్ట్ చెప్తున్నాను, ఇవన్నీ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ బై Mana Handloom Sarees. Mana Handloom Sarees own manufacturing products ఇవన్నీ కూడా మీకు కాటన్ అంతా కూడా కాటన్ మెటీరియల్, ఫ్యాబ్రిక్ అంతా కూడా కాటన్ మెటీరియల్. అండ్ ఏ ఏదైతే బాటమ్ వస్తుందో మీకు ఈ టాప్లో ఇదంతా కూడా ప్రింటెడ్ డిజైన్, చాలా బాగుంటుంది. మీకు హ్యాండ్స్ కూడా three by four hands with మీకు ప్యాచ్ వస్తుంది ఎడ్జ్ వచ్చేసి. అండ్ నెక్ వచ్చేసి మీకు పైపింగ్ ఉంటుందండి. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఫ్రంట్ కూడా మీకు బటన్ డిజైన్ ఇచ్చాము. అండ్ ఏదైతే మీకు చాలామంది లైనింగ్ గురించి అడుగుతుంటారు, మన దగ్గర లైనింగ్ మాత్రం ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. సో ఫుల్ లెంత్ ఎవరు ఇవ్వరండి, మన మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టే మీకు ఫుల్ లెంత్ లైనింగ్ ఇస్తున్నాం. అండ్ ఇంత బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. వీటికి కాంబినేషన్ మీకు ఏదైతే ఇస్తున్నామో సో చున్నీ చూడండి. సో చున్నీ వచ్చేసి మీకు సో ఇలా వస్తుంది డిజైన్. చున్నీ కూడా మీకు పెద్దది ఇస్తామండి. సో చున్నీ చూడ చూడండి. సో పెద్ద చున్నీ ఇస్తాం మీకు, ఇలా వస్తుంది డిజైన్, మొత్తం డిజైన్ ఉంటుంది. సో చెప్తున్నాను కదా మళ్ళీ మన మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ప్రతిదీ కూడా మీకు ఎక్కడ క్వాలిటీ తగ్గకోకుండా ఈ ఇవి మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ఏదైతే మీకు బాటమ్ వస్తుందో ఫ్రీ స్టైల్ బాటమ్ వస్తుంది. సో మీకు కాంబినేషన్ ఓవరాల్గా చూసుకుంటే ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. Free style bottom, chunni with top. ఈ బ్యూటిఫుల్ సెట్ ప్రైస్ వచ్చేసి మీకు eight double nine free shipping. And ఈ ఈ కాటన్ టాప్స్ మీకు అంతా కూడా so all over India free shipping ఉంటుంది. సో షిప్పింగ్ మాత్రం ఫ్రీ, ఎక్కడ నుంచి మీరు ఇండియాలో ఆర్డర్స్ ప్లేస్ చేసినా. అండ్ ఈ టాప్ చూడండి, మీకు ఇవి మెయిన్గా త్రీ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, X L, two X L, three X L. X L వచ్చేసి మీకు forty two inches, two X L forty forty four and త్రీ ఎక్స్ఎల్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇంచెస్ మీకు సైజ్ వస్తుంది. అండ్ ఈ beautiful pink colour with three by four hands patch and neck వచ్చేసి మీకు piping design, button finishing. So చాలా బాగుంది. మళ్ళీ చూపిస్తున్నాం మీకు లైనింగ్ వచ్చేసి full length full length lining only on Mana Handloom Sarees products మాత్రమే మీకు ఈ డ్రెస్సెస్కి ఫుల్ లెంత్ లైనింగ్ ఇస్తాం. అండ్ కాటన్ చున్నీ మీకు చూపించాను కదా ఫస్ట్, ఎంత బాగుంటుందో. Two point five zero meters, రెండున్నర మీటర్లు మీకు చున్నీ కాటన్లోనే వస్తుంది. And free style bottom, bottom కూడా మీకు చూపిస్తాను. సో చూడండి బాటమ్ ఫ్రీ స్టైల్, సో ఇలా వస్తుంది ఫ్రీ స్టైల్ బాటమ్. అండ్ మీకు ఇంకా ఎనీ క్లియర్ డీటెయిల్స్ కావాలంటే మాకు మెసేజ్ చేయండి, మీకు క్లియర్గా డీటెయిల్స్ అంతా సెండ్ చేస్తాము. అండ్ ఈ డ్రెస్సెస్ మీకు కావాలంటే సింగిల్ డ్రెస్ అయినా మీకు ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము, లేదా మీకు షాప్స్ ఉన్నాయి, మీకు బల్క్లో కావాలి, ఒకవేళ ఇవి మీకు బల్క్లో కావాలి, మీకు ఎక్కువ సేల్స్ అవుతాయి, కొత్తగా మీరు బిజినెస్ స్టార్ట్ చేశారైనప్పటికీ మేము ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్కే మీకు సప్లై చేస్తాం. ఎస్ కరెక్ట్ అండి, మీకు హోల్సేల్ ప్రైజెస్కే ప్రతి ప్రోడక్ట్ కూడా మీకు పంపిస్తాము. స్క్రీన్ మీద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఇప్పుడే వాట్సాప్లో. And full length lining with design చూడండి ఎంత బాగుందో. కలర్స్ కూడా మీకు ఏవైతే ఇస్తున్నామో ఇవి మన హ్యాండ్లూమ్ శారీస్ సెలెక్టెడ్ కలర్స్, చాలా బాగుంటాయి. అండ్ చున్నీ చూడండి, సో చున్నీ డిజైన్ విత్ మీకు bottom. And overall set look చూస్తే మాత్రం ఇంత బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది, చాలా క్లాసిక్ లుక్ వస్తుందండి. అండ్ ఫస్ట్ డిజైన్లో ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్లో లాస్ట్ కలర్ అండి ఇది. సో రెడ్ కలర్ వచ్చింది కాంబినేషన్. అండ్ మీకు టాప్లో చూసుకున్నట్టయితే మీకు ఎంహెచ్ఎల్ అని ట్యాగ్ కూడా ఉంటుంది, మన హ్యాండ్లూమ్ శారీస్ ట్యాగ్ అండి ఇదంతా కూడా. అండ్ ఇలాగా బ్యూటిఫుల్ లుక్ వస్తుంది మీకు. ఇలాగా కాటన్ టాప్స్ అయినా, డ్రెస్సెస్ అయినా, సో శారీస్ అయినా, కాటన్ ప్రొడక్ట్స్ ఏమైనా సరే మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. అండ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం సో ఖచ్చితంగా వీడియో చూస్తున్నప్పుడే లైక్ చేయండి ఈ వీడియో మీకు నచ్చితే. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటి prices eight double nine free shipping all over India. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డ్రెస్ సెట్ అండి. సో కల్నేతలో కల్నేత కాంబినేషన్ వస్తుంది with grey and blue colour combination. అంటే టూ థ్రెడ్స్ ఉంటుంది ఈ ఈ టాప్లో ఫ్యాబ్రిక్లో వచ్చేసి, బట్ కాటన్ మాత్రమే ఉంటుందండి, మళ్ళీ మీకు చెప్తున్నాను. అండ్ ఎడ్జ్లో వచ్చేసి మీకు ప్యాచ్, హ్యాండ్స్ కూడా three by four hands with patch వస్తుంది. ఏదైతే మనం ఇక్కడ ఫ్రంట్ బాటమ్ ఇచ్చాం, స్టార్టింగ్ ఇచ్చామో ఫ్రంట్ అంతా కూడా సో బటన్ ఫినిషింగ్ ఇచ్చాం, చాలా బాగుంది. నెక్ అంతా డిజైన్ విత్ పైపింగ్తో వచ్చాం. సో ఇలాగా ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. సో ఈ టాప్ కూడా మీకు చూపిస్తున్నాను, full length lining. And colours కూడా చాలామంది డౌట్ అడుగుతూ ఉంటారు, సో లైనింగ్ కలర్ ఏమైనా అంటుతుందా డ్రెస్ కానీ, అసలు ఉండదండి. సో ఇవన్నీ కూడా ఆఫ్టర్ వాష్ చేసిన తర్వాత సింక్ అవ్వడం కూడా ఉండదు. ఆఫ్టర్ వాష్ తర్వాతే మన ప్రొడక్ట్స్ అన్ని స్టిచ్చింగ్ జరుగుతుంది మీకు. సో కలర్ కానీ స్టి మీకు సింక్ అవ్వడం ఎటువంటిది ఏమీ ఉండదు. సో ఈ శారీ ఈ ఈ టాప్కి మీకు సో చున్నీ కాంబినేషన్ ఇలాగా చున్నీ కూడా ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో రెండున్నర మీటర్లు వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. సో డిజైన్ అంతా కూడా. అండ్ ఈ బాటమ్ కూడా మీకు ఫ్రీ స్టైల్ బాటమ్ వస్తుంది. ఓవరాల్గా లుకింగ్ చూసుకుంటే మాత్రం ఇంత బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. ప్రైస్ కూడా eight double nine free shipping. In case మీకు వీడియోలో క్లియర్గా అర్థం కాకపోతే మాకు మెసేజ్ చేయండి, ఫొటోస్ పంపిస్తాము, మీరు ఫొటోస్లో చెక్ చేయొచ్చు. డ్రెస్సెస్ మాత్రం చెప్తున్నానండి మళ్ళీ. సో ఇప్పుడు మనం మ్యానుఫ్యాక్చరింగ్లో వచ్చిన డ్రెస్సెస్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి డిజైన్స్ మెయిన్గా మీరు చూసుకుంటే మాత్రం. అందుకే చెప్తున్నాను, ఎవరైతే డ్రెస్సెస్ గురించి అడుగుతున్నారో మిస్ కాకండి, ఖచ్చితంగా ఈ డ్రెస్సెస్ ఒకసారి చెక్ చేయండి. అండ్ లైనింగ్ చూడండి. అండ్ మీకు చున్నీ పార్ట్ వచ్చేటప్పటికి సో ఇలాగా చున్నీ మీకు ఎలా వస్తుందంటే మనకి ప్యాచ్ వర్క్ ఏదైతే డిజైన్ వస్తుందో, సో మీకు హ్యాండ్స్ దగ్గర ప్యాచ్ కానీ బాటమ్ దగ్గర ప్యాచ్ కానీ ఈ కాంబినేషన్లోనే మీకు చున్నీ విత్ మీకు ఫ్రీ స్టైల్ బాటమ్ వస్తుంది. అండ్ ఓవరాల్ లుక్ చూసుకుంటే మాత్రం ఇవి కలనేతలో వస్తున్నాయి, ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ మీకు చెప్తున్నానండి, ఇవి మీకు త్రీ సైజెస్లో ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. X L, two X L, three X L. Size వచ్చేసి forty two inches X L, forty four inches two X L, forty six inches three ఎక్స్ఎల్లో మీకు ఈ సైజ్ వస్తున్నాయి. అండ్ బ్యూటిఫుల్ టాప్, మీకు టాప్ చూడండి ఎంత బాగుందో డిజైన్ అంతా. అండ్ చున్నీ ఏదైతే డిజైన్ ఇస్తాం మీకు, ఎందుకంటే వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి డిజైన్ మీకు క్లియర్గా అర్థం కావాలి. ఫోటో మీకు ఫోటోలో చూపిస్తే అర్థం కాదు, బట్ క్లియర్గా ఓపెన్ చేస్తే మీకు ఒక క్లారిటీ వస్తుందని చూపిస్తున్నాము. అండ్ మళ్ళీ మీకు చూపిస్తాను, Full Length lining వస్తుంది, ఇలా వస్తుంది లుక్ అనేది. అండ్ ఈ మోడల్లో మీకు చూస్తున్న లాస్ట్ మోడల్, ఈ మోడల్లో అండ్ ఈ కాంబినేషన్ మీకు లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ ఎంత బాగుంది చూడండి. హ్యాండ్స్ మాత్రం యాజ్ టీజ్గా three by four hands, piping and design with full length lining. And chunni part చూసుకుంటే ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు కావాలంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్లో కూడా అప్లోడ్ చేశామండి. ఇన్స్టాగ్రామ్లో మీకు ఫొటోస్ పెట్టాము, ఇన్స్టాగ్రామ్లో చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful dress set అండి. సో ఇప్పటివరకు మీకు చూపించిన టూ డిజైన్స్ కూడా ఏదో ప్రింటెడ్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ చూపించాను, లైక్ మీకు డిజైన్ అంతా కూడా. బట్ కొంచెం ప్లెయిన్లో కావాలి, కలనేత వస్తుందండి మీకు, త్రూ టూ థ్రెడ్స్ ఉంటాయి, బట్ ప్లెయిన్ వస్తుంది మొత్తం కూడా. మీకు ఫ్రంట్ వచ్చేసి డిజైన్ అంతా కూడా ఇలాగ ఇచ్చాము, విత్ మిర్రర్ ఫినిషింగ్ కూడా ఉంటుంది. చాలామంది మిర్రర్ ఫినిషింగ్ లైక్ చేస్తుంటారు, మీకు మిర్రర్ ఫినిషింగ్ వస్తుంది. విత్ హ్యాండ్స్ కూడా మీకు three by four hands and front వచ్చేసి మీకు పైపింగ్ వస్తుంది with patch and full length లైనింగ్తో వస్తుంది కాంబినేషన్ ఇది ఓవరాల్గా. అండ్ మీకు ఇందులో వచ్చే చున్నీ చూసుకుంటే మాత్రం సాఫ్ట్ లైనింగ్ వస్తుందండి. మీకు చున్నీ ఓన్లీ ఈ డ్రెస్కి మాత్రమే మీకు చున్నీ మాత్రమే, ఓన్లీ చున్నీ మీకు సాఫ్ట్ లైనింగ్ వస్తుంది. అండ్ యాజ్ టీజ్గా లెంత్ మాత్రం two point five zero meters. So design అంతా కూడా ఇలా వస్తుంది. అండ్ కాంబినేషన్ ఇది, but soft linen fabric, only chunni part మాత్రమే.
అండ్ మీకు ఫ్రీ స్టైల్ బాటమ్ ఏదైతే మీకు ముందు చెప్పాను కదా, ప్యాచ్ ఏ ఏ కలర్ వస్తుందో ఆ కాంబినేషన్ మీకు ఫ్రీ స్టైల్ బాటమ్ వస్తుంది. ఇలాగ సెట్ ఉంటుంది. ఈ సెట్ ప్రైస్ వచ్చేసి మీకు eight double nine free shipping. And మళ్ళీ మీకు చెప్తున్నానండి, సో ఈ కలెక్షన్ అంతా కూడా మీరు చెక్ చేయాలంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ నుంచి కూడా చెక్ చేయొచ్చండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మీకు కలెక్షన్స్ అప్డేట్ అయి ఉంటుంది. అండ్ గివ్ అవేస్ కూడా ఇన్స్టాగ్రామ్లో ఉంటాయండి. Present nineteen hundred plus followers ఉన్నారు. బట్ టూ థౌజండ్ ఫాలోవర్స్కి మీకు special give away only for followers. ఎవరైతే ఫాలో చేస్తున్నారో వాళ్ళకి స్పెషల్ గివ్ అవే ఉంటుంది. ఇప్పుడే ఫాలో అవుతూ కలెక్షన్స్ మీరు చెక్ చేయొచ్చు. అండ్ చున్నీ పార్ట్ చూడండి, సో ఇలా వస్తుంది chunni part and free style bottom. ఇలాగ ప్రతి కాంబినేషన్ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్, సో కలర్ మాత్రం గోల్డ్ ఫినిషింగ్, గోల్డ్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. మీకు ప్లెయిన్ రావడంతో మంచి లుకింగ్ కూడా కనిపిస్తుంది. సో ఎప్పుడైతే వేర్ చేస్తున్నారో అప్పుడు. అండ్ ఈ ఈ టాప్కి మీకు మొత్తం కూడా free three by four hands, hands కూడా చూడండి క్లియర్గా. అండ్ ఇలాగ నెక్ మొత్తం కూడా మిర్రర్ ఫినిషింగ్ ఉంటుంది విత్ బర్డ్స్ ప్యాచ్ డిజైన్ తోటి. అండ్ ఇలాగా కాంబినేషన్. అండ్ ఇవన్నీ మళ్ళీ మీకు చెప్తున్నానండి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ బై Mana Handloom Sarees. Mana Handloom Sarees special product ఇవన్నీ కూడా. సో ఇలా వస్తుంది సెట్ సెట్ అనేది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి. సో ఎంత బాగుంది చూడండి కాంబినేషన్. ఒకవేళ మీకు లైటింగ్ పడడం వలన కలనేత వస్తున్నాయి కాబట్టి కొంచెం మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు కలర్స్లో. మీకు కలర్ కన్ఫర్మేషన్ కోసం మాకు మెసేజ్ చేయండి, మీకు క్లియర్గా కలర్ డీటెయిల్స్ అన్నీ పంపిస్తాము, మీరు చెక్ చేయొచ్చు. కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇలా వస్తుంది లుకింగ్. అండ్ చున్నీ పార్ట్ చూడండి, సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఫ్రీ స్టైల్ బాటమ్ ఇలా వస్తుంది. అండ్ ఓవరాల్ లుక్ చూసుకుంటే మాత్రం ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉందో చూడండి. సో ప్రైజెస్ కూడా ఎయిట్ డబల్ నైన్ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు మొత్తం కూడా మళ్ళీ చెప్తున్నాను, ఎంహెచ్ఎల్ మన హ్యాండ్లూమ్ శారీస్ ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన the beautiful cotton dresses sets మీకు నచ్చాయి అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి. అండ్ కొత్తగా ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep follow us on Instagram. Thanks for watching.